ఏపీలో అసెంబ్లీ కొలువు తీరింది. మంత్రులతో పాటు ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్యేలంతా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ క్రమంలో జనసేన అధినేత డిప్యూటీ సీఎం pawan kalyan చాలా స్పెషల్ గా నిలిచింది. పార్టీ పెట్టిన పదేళ్ల తర్వాత పవన్ మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. జీవితంలో మొదటిసారి అసెంబ్లీలో అడుగు పెట్టారు. మొదటి ఎంట్రీని ఏకంగా డిప్యూటీ సీఎం హోదాలో ఇవ్వడంతో ఈ పవర్ఫుల్ ఎంట్రీ ఇప్పుడు ఇంట్రెస్టింగ్ గా మారింది. ఇక్కడ అన్నిటికంటే మరో ఇంట్రెస్టింగ్ విషయం పవన్ అసెంబ్లీకి వచ్చిన డేట్. జూన్ ఇరవై ఒకటిన ఏపీ అసెంబ్లీలో ఎమ్మెల్యేలంతా ప్రమాణ స్వీకారం చేశారు. కూటమిలో భాగంగా pawan kalyan ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నారు. ఇరవై ఒక్క స్థానాల్లో తన అభ్యర్థులను నిలబెట్టారు. ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచారు. యాదృచ్ఛికంగా అదే ఇరవై ఒకటవ తేదీన ఆ ఇరవై ఒకటి మందితో అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశారు. దీంతో ఇరవై ఒక్క నంబర్ను సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు పవన్ ఫ్యాన్స్. ఫస్ట్ ఎంట్రీ అయినా బెస్ట్ ఎంట్రీ ఇచ్చావన్నా అంటూ పవన్ ప్రమాణ స్వీకారం వీడియోలను ట్రెండ్ చేస్తున్నారు. తీసుకున్న ఇరవై ఒక్క సీట్లలో గెలిచి వంద సక్సెస్ రేటుతో దేశం చూపు నీ వైపు తిప్పుకునేలా చేశావంటూ పోస్టులు పెడుతున్నారు. డిప్యూటీ సీఎం pawan kalyan తో పాటు జనసేన పార్టీ నుంచి గెలిచిన ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలకు శుభాకాంక్షలు చెప్తూ ప్రమాణ స్వీకారం వీడియోలను వైరల్ చేస్తున్నారు.